ప్రజెంట్ మన ముందు ఉన్న ఈ రోటావేటర్ వచ్చి మన భారతదేశంలో ఉన్న రోటావేటర్స్ లో ఇది one of the biggest rotavator. పద్నాలుగు అడుగుల వెడల్పైన భారీ రోటావేటర్ ఇది. ఈ రోటావేటర్ ని తయారు చేసింది వచ్చి బీర్బల్ అనే కంపెనీ వారు. ఈ కంపెనీ ప్లాంట్ వచ్చి పంజాబ్ రాష్ట్రంలో ఉంది. ఈ రోటావేటర్ యొక్క మోడల్ వచ్చి హెవీ డ్యూటీ ప్లాటినం ప్లస్. మొత్తం నూట రెండు బ్లేడ్లు అయితే ఉన్నాయి. ఈ యంత్రం యొక్క పూర్తి బరువు వచ్చి తొమ్మిది వందల కిలోలు. ఈ రోటావేటర్ ని ఆపరేట్ చేసేదానికి కనీసం డెబ్బై హార్స్ పవర్ ఉన్న ట్రాక్టర్ అయితే ఉండాలని కంపెనీ వారు చెప్పారు. ప్రజెంట్ మేము వాడే ఎయిట్ ఫీట్ రోటావేటర్ తో మాకు ఫీల్డ్ మొత్తం అనుకూలంగా ఉంటే గంటకి యావరేజ్ గా మేము రెండు ఎకరాలు అయితే వేస్తాము. ఇంకా ఈ పద్నాలుగు అడుగుల రోటావేటర్ అంటే గంటకి ఎకరాలు ఎకరాలు లేపేయచ్చు. ఇటువంటి భారీ రోటావేటర్స్ ని మనం ట్రాక్టర్లకి సాధారణ రోటావేటర్స్ లాగా అయితే తగిలించుకుని వెళ్ళలేమండి. ఎందుకంటే వెడల్పు ఎక్కువ కదా, రోడ్డు మీద అయితే ఇబ్బంది అవుతుంది. అందుకోసం అయితే మనం ఈ రోటావేటర్స్ ని ట్రక్ లాగా తగిలించుకుని వెళ్ళాలి. కంపెనీ వారు దానికి తగ్గ సెటప్ కూడా ఇచ్చున్నారు.